నర్సాపురంలో గెలిచేదెవరు? ఎందుకంటే ఇప్పుడు నర్సాపురం మీదే అందరి దృష్టి పడింది. కారణం ఏంటంటే అక్కడ రెబల్ ఎంపీగా మారిన రఘురామకృష్ణరాజును కాదని అక్కడ ఆయన్ని తప్పించి అక్కడ ఒక మహిళకి ఇచ్చారు. అది కూడా బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన ఒక మహిళను రంగంలోకి దింపింది వైఎస్ఆర్సీపీ. ఖచ్చితంగా ఆ మహిళను గెలిపించుకుంటే రేపొద్దున రఘురామకృష్ణరాజు గెలుపు రఘురామకృష్ణరాజుది కాదు, అది జగన్మోహన్ రెడ్డి గారి గెలిపే. ఇప్పుడు ఒక మహిళని, బీసీ నాయకురాలను కూడా అక్కడ క్షత్రియ సామాజిక వర్గం కాన్స్టిట్యున్సీగా చెప్పుకునే నర్సాపురంలో ఒక బీసీ మహిళను గెలిపించుకున్నాం అని ఖచ్చితంగా చెప్పుకుంటారు గెలిస్తే. అయితే ఇక్కడ బీజేపీ తరపున మాత్రం, కూటమి తరపున మాత్రం క్షత్రియ సామాజిక వర్గానికి సంబంధించి శ్రీనివాస వర్మను భారతీయ జనతా పార్టీ బరిలోకి దింపింది. అయితే ఈ నర్సాపురానికి సంబంధించి అక్కడ క్షత్రియుల సమరక్షేత్రం నర్సాపురం అంటారు. రాజకీయ ఉద్దండులు ప్రాతినిధ్యం వహించిన లోక్సభ స్థానం పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం. 1991లో పివి నరసింహారావు గవర్నమెంట్ అప్పుడు కాస్తంత ప్రమాదంలో పడినప్పుడు టీడీపీకి సంబంధించిన ఎంపీ భూపతిరాజు విజయ్ కుమార్ రాజు ఐదుగురు ఎంపీలతో కలిసి, మొత్తం ఐదుగురు ఎంపీలతో కలిసి మద్దతు ఇచ్చి ప్రభుత్వాన్ని కాపాడారు. అప్పుడు ఒక సంచలనం సృష్టించారు ఆయన. ఇక్కడ మొత్తం 16 సార్లు ఎన్నికలు జరిగితే 14 సార్లు క్షత్రియ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే గెలిచారు. అయితే ఈసారి కూడా మరి క్షత్రియ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి గెలవాలంటే బీజేపీ క్యాండిడేట్ గెలవాలి. లేదు ఇక్కడ అక్కడ కుల ఈక్వేషన్ ఏమీ లేదు, ఖచ్చితంగా ఫ్యాన్ గాలి Jagan ఈక్వేషనే తప్ప వైసీపీ తప్ప అనుకుంటే బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన ఉమాబాల ఆమె గెలవాల. ఏం జరుగుద్దో చూద్దాం. ఈసారి అన్న నర్సాపురం కాన్స్టిట్యున్సీకి సంబంధించి చరిత్ర తిరగరాయబోతున్నారా?